Welcome to D star T V. Rayadurgam పట్టణంలోని బేడ బుడగ జంగాల కుటుంబాల సభ్యులు సమస్యలపై రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు వద్ద ఏ కరువు పెట్టారు. శుక్రవారం ఉదయం రాయదుర్గం పట్టణంలో బేడా బుడగ జంగాల హక్కుల పోరాట సమితి నాయకులు, సభ్యులు అందరూ కాల్వ శ్రీనివాసులను కలిశారు. ఈ సందర్భంగా ఆ సంఘం అధ్యక్షులు నాగయ్య, జమ్మన్న, పెద్ద బాలయ్య తదితరులు ఎమ్మెల్యేకు వారి సమస్యలను విన్నవించారు. నలభై ఏళ్లుగా రాయదుర్గం పట్టణంలో ఉన్నప్పటికీ మాకు ఉండటానికి కనీసం ఇంటి స్థలాలు కూడా లేవన్నారు. ఖాళీ స్థలాలలో డేరాలు, బొంతలు వేసుకుని జీవిస్తున్నామని అన్నారు. సంచార జీవితం గడుపుతున్న తాము ఆర్థికంగా అన్ని రకాలుగా వెనకబడి ఉన్నామన్నారు. తమ పిల్లల సరైన చదువులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వెల్లడించారు. ఉండడానికి ఇల్లు ఇలానే తమ బిడ్డలకు మంచి విద్యా వసతి కల్పించాలని ఎమ్మెల్యేను కోరినట్లు ఆ సంఘం నాయకులు తెలియజేశారు.
ఇక్కడ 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 చూడండి.
చాలా ప్రాబ్లం మాకు ఉండడానికి స్థలాలు మాకు ఈ డేరాల్లోనే పిల్లలు పట్టడం చాలా ఇబ్బంది. వర్షం వస్తే అంతా తడిసిపోతాం. చూసారు సార్, కార్డులు ఉన్నాయి, ఓటర్ కార్డు ఉన్నాయి, రేషన్ కార్డు రేషన్ కార్డులు ఉన్నాయి సార్, అన్నీ
కార్డులు ఉన్నాయా? రేషన్ కార్డులు ఉన్నాయి కదా.
ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, ఇంటి కార్డులు ఉన్నాయి, అన్నీ చేస్తున్నాం.
ఉన్నాయి. మా బుడగ సంఘాలకు ప్రతి ఊర్లోనూ ఒక చోటు ఇస్తే
మీరు ఏ వార్డులో ఉండేది అందరూ?
ఇక్కడ
బుడగ సాగు తోటలో ఉన్నాము, వాల్మీకి నగర్లో ఉన్నాము, వివిధ వివిధ ప్రాంతాల్లో ఉన్నాము. స్థలాలు లేవు వాల్మీకి నగర్లో.
వాల్మీకి నగర్లో ఎక్కువ ఉన్నారా?
తాతగారు తరం గారు నుంచి ఇక్కడ
చాలా ఇబ్బందులు సార్. రాత్రి అయితే పడుకోవడానికి పనిలేదు సార్. పాములు చిలకలతో పెద్ద సమస్య.
కానీ ఒకటే సరి చేస్తే కూడా కాలనీ
సార్ కూడా వచ్చింది కదా సార్, వచ్చింది కదా సార్. నేను నేర లేకపోతే ఇక్కడ పీకమంటుండ్రు కదా సార్. అంటే నువ్వు చూసి ఎవరు పీకుతుంది అది ఏమన్నా చేయాలా?
అది ఎప్పుడు పీకమంటారో తెలియదు సార్. సార్ అది పెట్టాల్సింది సాయం చేయాలి. మీ పేరు ఎక్కడ
మాట మేము కనపడుతున్నాం ఇంకా
అంతా ఒకేసారి
ఏమంటే వాళ్ళు కాలువ గీలువ ఇస్తే ఉండేవాడు కాదు, భయపడతారు.
మాకు అంతా ఒక దగ్గర ఇస్తారు సార్, ఏదో ఉండే.
కానీ ఉంటే వాళ్ళు ఆడే
కాలంలో ఉంది, పెద్దల కాలనీ అనంతపూర్లో ఉంది. ప్రతి ఒక్క చోట్ల ఉంది. రాయదుర్గంలో ఒకటే మా కాలనీ లేదు.
ఖాళీ అనేది లేవు.
నన్ను అడుగు ఏడుగురు అడుగురు రెండు అయిపోయారు. అంత అరవై డెబ్బై కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ.
నేను చూస్తాను కొంచెం టైం ఇవ్వండి, నేను మాట్లాడతాను.
చూడండి సార్, మొన్న కూడా చెప్పాను సార్, మొన్న కూడా చెప్పాను సార్, ఇట్లా చూస్తాను చూస్తాను
ఈ డేరాల్లోనే పిల్లలు పట్టడం చాలా ఇబ్బంది. వర్షం వస్తే అంతా తడిసిపోతాం. చూసారు సార్, కార్డులు ఉన్నాయి, ఓటర్ కార్డు ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి సార్, అన్నీ
కార్డులు ఉన్నాయా? రేషన్ కార్డులు ఉన్నాయి కదా.
ఆధార్ కార్డులు ఉన్నాయి, ఇంటి కార్డులు ఉన్నాయి, అన్నీ చేస్తున్నాం.
ఉన్నాయి. మా బుడగ సంఘాలకు ప్రతి ఊర్లోనూ ఒక చోటు ఇస్తే
మీరు ఏ వార్డులో ఉండేది అందరూ?
ఇక్కడ
బుడగ సాప్ తోటలో ఉన్నాము, వాల్మీకి నగర్లో ఉన్నాము, వివిధ వివిధ ప్రాంతాల్లో ఉన్నాము. స్థలాలు లేవు వాల్మీకి నగర్లో.
వాల్మీకి నగర్లో ఎక్కువ ఉన్నారా?
తాతగారు తరం గారు
హోటల్ షాప్ తోటలాగా కొంతమంది.
చాలా ఇబ్బంది ఉంది సార్. రాత్రి అయితే పడుకోవాలని ఇబ్బంది పడుతుంది సార్. పాములు, ఎలుకలతో పెద్ద సమస్య.
కాలనీ ఒకటే సరి చేస్తే బుడగ జంగాల కాలనీ మీ మీకేం.
సార్ కూడా వచ్చిండు కదా సార్, చూపిస్తాం కదా సార్. నేను డేరా లేకపోతే చిక్తా పీకమంటుండ్రు కదా సార్. అంటే నువ్వు చూసి ఎవరు పీక్ పీకరు కదా.
ఎప్పుడు పీకమంటారు?